అందరికీ నమస్తే అండి, నా పేరు అనిల్ కేతా, JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ అండ్ కేసీఆర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఈ రెండు గ్రూపుల మధ్య చాలా బలమైన బంధం ఉందండి. అటు వైఎస్ఆర్సీపీ, ఇటు బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలు ఏ అదవ పని చేసినా కలిసి చేస్తారన్న ఒక బలమైన నమ్మకం తెలుగు ప్రజల్లో ఉంది. దొందు దొందే అన్నట్లు తోడు దొంగల కింద ఎలాంటి దిక్కుమాలిన పని చేయాలన్నా అక్కడ కేసీఆర్ కేటీఆర్ తానా అంటే అక్కడ తందానా అంటూ జగన్మోహన్ రెడ్డి బయలుదేరతాడు అనేటువంటి భావన కూడా చాలా బలంగా ఉంది. మరి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ విషయంలో జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా మినహాయింపు ఉంటుందా? కేటీఆర్ కేసీఆర్ చేసినటువంటి ఈ దగుల్బాజీ పనిలో జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకుండా ఉంటుందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే కేటీఆర్ మహా న్యూస్ కార్యాలయం మీద తన మనుషులతో, తన పెంపుడు కుక్కలతో దాడి చేయించి ఏ విధంగా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు, ఫోన్ ట్యాపింగ్ చేయించడంలో తను ఉన్నాడు అనేటువంటి విషయాన్ని చాలా బలంగా ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాత్ర మీద కూడా అనేక అనుమానాలు లేవనెత్తుతున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్ షర్మిలారెడ్డి గారు మా రప్పా రప్పా కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఉన్నాడు అనే విషయాన్ని పరోక్షంగా చెప్పకనే చెప్పారు. నిన్న ఒక ప్రెస్ మీట్లో షర్మిలారెడ్డి గారు మాట్లాడిన మాటల్ని దాదాపుగా చాలామంది విని ఉంటారు. దాన్ని ఒకసారి మనం వింటే, దాన్ని కాస్త అనలైజ్ చేస్తే క్రిటికల్గా చాలా ఈజీగా అర్థమయ్యే విషయాలు కొన్ని ఉన్నాయి. వాటిని ఒకసారి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. షర్మిలారెడ్డి గారిని అడిగారు, మరి ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ విషయం జరిగింది కదా, దాని మీద ఒపీనియన్ అడిగితే ఆమె తాలూకా రెస్పాన్స్ ఒకసారి వినండి మీరు.
ఇది చాలా దారుణం. ఫోన్ ట్యాపింగ్ జరిగింది అన్నమాట వాస్తవం. ఎందుకంటే నా ఫోనే ట్యాప్ చేశారు. ఈ విషయం వైవి సుబ్బారెడ్డి గారు మా ఇంటికే వచ్చి నాకు చెప్పడమే జరిగింది. ఫోన్ ట్యాపింగ్ చేయడం చాలా దారుణం. ఇది ఇన్వేషన్ ఆఫ్ ప్రైవసీ. ఇంతమంది ఫోన్ ట్యాప్ చేశారు అన్న విషయం మొట్టమొదటిసారిగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు అన్నది చాలా ఘోరం, చాలా.
దేశంలో ఎక్కడా లేని విధంగా ఇన్ని వందల వేల మందివి ఫోన్లో ట్యాప్ చేశారు అనేది చాలా దారుణమైన విషయం అంటూనే వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి సుబ్బారెడ్డి గారికి ఉన్న అసోసియేషన్ అందరికీ తెలిసిందే కదా. సుబ్బారెడ్డి గారు షర్మిలారెడ్డి గారి ఇంటికి వెళ్ళి నీ ఫోన్ ట్యాప్ చేస్తున్నారమ్మా షర్మిలమ్మ అని చెప్పారట. అయితే దానికి సంబంధించి కొంత డిస్క్రిప్షన్ కూడా పెట్టారు షర్మిలారెడ్డి గారు. యాక్చువల్గా ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి వీడియో బయటని కలిపి ఆమె పెట్టినటువంటి కంటెంట్లో మనం ఒకసారి విన్నట్లయితే, నా ఫోన్ ట్యాప్ చేశారు, ట్యాప్ చేసిన ఆడియోనే వైవి సుబ్బారెడ్డి గారు నాకు వినిపించారు అనే మాటను కూడా చాలా స్పెసిఫిక్గా చెప్పారు ఇక్కడ. ఈ విషయాన్ని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఇంత నీచం, ఇంత దరిద్రం ఇంకెక్కడైనా ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి సర్కిల్లోకి ఆ ఆడియో టైప్స్ ఎలా వస్తాయి? షర్మిలారెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు వైవి సుబ్బారెడ్డి గారు తీసుకొచ్చి షర్మిలారెడ్డి గారికి వినిపించారంటే ఏ స్థాయిలో అటు బీఆర్ఎస్ ఇటు వైఎస్ఆర్సీపీ మధ్య కోఆర్డినేషన్ జరిగిందనేది అర్థం చేసుకోవచ్చు. షర్మిలారెడ్డి గారు డైరెక్ట్గా చెప్పుకోలేకపోతున్నారు, ఎందుకంటే ఆమె కాస్త అవమానంగా కాస్త సిగ్గుగా ఉంటుంది కదా. మరి ఎంత దరిద్రమైన పనులు చేసే వ్యక్తి నాకు అన్నయ్యగా ఉన్నాడా, ఈ రప్పరప్ప ఎంత దిగజారి ప్రవర్తిస్తాడా అనేటువంటి అభిప్రాయం కూడా మనసులో చాలా బలంగా ఇబ్బంది పెడుతున్నట్లుంది. ఆమె ఇంకొక రెండు మాటలు కూడా చెప్పారు, అవి కూడా ఒకసారి వినండి.
చేశారు. ఇది కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు జాయింట్ ఆపరేషన్ గా చేశారో లేకపోతే కోఆపరేషన్ గా చేశారో షేర్డ్ ఇన్ఫర్మేషన్ గా చేశారో తెలియదు. ఇది జరిగిందన్నమాట వాస్తవం. వాస్తవాలను బయట
ఇది జాయింట్ ఆపరేషన్గా చేశారో, కోఆపరేషన్తో చేశారో, లేక షేర్డ్ ఇన్ఫర్మేషన్ అంటే సమాచారాన్ని పంచుకోవడం కోసం చేశారో తెలీదు అంటూనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న బలమైన అనుమానాన్ని, ఆధారాన్ని కూడా షర్మిలారెడ్డి గారు బయటపెట్టారు. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, కేటీఆర్ గారు ఏ స్థాయిలో అధికారాన్ని దుర్వినియోగం చేశారనేది ఓ వైపు ఎస్టాబ్లిష్ అవుతుంది. మరోవైపు ఎథిక్స్, కనీస విలువలు ఉండాలి. అంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు మూడో పర్సన్, థర్డ్ పర్సన్ గురించి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదనేటువంటి సొసైటీలో మనం ఉన్నాం. కానీ ఒక రాజకీయ నాయకులుగా హుందాగా వ్యవహరించాల్సినటువంటి వారు కొన్ని కోట్ల మంది ఓట్లు వేసి తమను ఎన్నుకుని రాష్ట్రాలను పరిపాలించమని అధికారాన్ని అప్పచెప్తే ఈ విధంగా దిగజారి ఎంత నీచంగా ప్రవర్తిస్తారా? సాక్షాత్తు సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేయించి ఆడియో టేప్స్ విన్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఎంత నీచమైన మనస్తత్వాన్ని కలిగి ఉన్నాడనేది ఓ వైపు అర్థం చేసుకుంటున్నాం. మరోవైపు కేటీఆర్కి సంబంధించి గడిచిన కొన్ని రోజులుగా వార్తలు వింటూ ఉన్నాం. ఆయన సొంత కుటుంబ సభ్యులు తన భార్య, తన చెల్లి ఫోన్స్ కూడా ట్యాప్ చేయించారని అంటున్నారు. ఇలాంటి నీచమైనటువంటి వ్యక్తులు నిజంగా రాజకీయాల్లోనే కాదు సమాజంలో ఉండడానికి కూడా అనర్హులు. ఎందుకంటే ఈ స్థాయి దిగజారుడుతనం, ఎంత హుందాగా ఉండాల్సినటువంటి స్థాయిలో వారున్న ఏదో కుక్కతోక వంకర అన్నట్టు వాళ్ళ బుద్ధిని మాత్రం వదులుచుకోలేకపోయారు. ఇవాళకి కూడా ఎదురుదాడి చేస్తున్నారు. ఓవైపు రప్పా రప్పా అంటుంటే మరోవైపు డైరెక్ట్గా కార్యాలయాల మీద తెగబడి దాడులు కూడా చేస్తున్నాడు కేటీఆర్. ఇలాంటి వ్యక్తులు ఖచ్చితంగా కఠినంగా శిక్షించబడాలి. ఇవాళ ఈ ఎంటైర్ ఎపిసోడ్ రేవంత్ రెడ్డి గారి బౌండరీలో ఉంది. మరి అక్కడ ఆయన ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద సాక్షాత్తు షర్మిలారెడ్డి గారు డైరెక్ట్గా ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆమె అనుమానాన్నే కాదు ఆధారాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసి మాట్లాడారు. మరి ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న షర్మిలారెడ్డి గారి తరహా కామెంట్స్ చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వీటిని సీరియస్గా తీసుకుంటుందా? జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి విచారణ చేసే దిశగా అడుగులు వేస్తుందా అనేది కూడా వెయిట్ చేసి చూడాలి. నిజంగా కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్కి జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి సంబంధాలు లేకపోయినట్లయితే జగన్మోహన్ రెడ్డి కూడా అడ్డంగా ఇందులో బుక్ అవుతారనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. నిజంగా వీళ్ళు శిక్షింపబడతారా? మన వ్యవస్థల్లో ఇలాంటి వాళ్ళకి శిక్షలు పడతాయా అంటే ఒకంత అనుమానించాల్సినటువంటి విషయమే. ఎందుకంటే సామాన్యుడి విషయంలో పనిచేసే చట్టాలు, న్యాయాలు నిజంగా ఇలాంటి ధనికుల విషయంలో, అధికారం ఉన్నటువంటి వారి విషయంలో పనిచేయమనేది చాలా సందర్భాల్లో నిరూపితమైంది. మరి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ పేరుతోటి వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించి ఈ ఇద్దరు దుర్మార్గమైనటువంటి మనస్తత్వం కలిగిన నాయకులు. మరోవైపు కేసీఆర్ లాంటి వ్యక్తి కూడా, అంటే పెద్దరికంగా ఉండాల్సిన కేసీఆర్ కూడా రాజకీయాల కోసం ఎంత దిగజారిపోయి ఇలాంటి వ్యక్తులతో, అంటే కేటీఆర్ జగన్ రెడ్డితో కలిసి ఎంత దగుల్బాజీ పనులు చేస్తాడని నిజంగా ఏ ఒక్కరూ ఊహించి ఉండరు. అందుకే వాళ్ళ యావత్ తెలంగాణ సమాజం ఆడ కేటీఆర్ని కేసీఆర్ని చేదరిస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఎప్పటికే చేదరించుకుంది. కానీ రేపటి రోజున ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డిని కూడా రేవంత్ రెడ్డి ఎస్టాబ్లిష్ చేసినట్లయితే నిజంగా ఇటు జగన్ రెడ్డి అటు కేటీఆర్ రాజకీయ భవిష్యత్తుకు మాత్రం ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం అనేది సమాధి కడుతుంది అనేది ఖచ్చితంగా అందరికీ అర్థమవుతుంది. Thank you.